జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. sahakara dharma peetham వార్తా ప్రత్యేక కథనం చదువుతున్నది హనుమల వెంకటరమణ. మీరు ప్రపంచాన్ని శాసిస్తారు, లేకుంటే మీరు దేశ ఆర్థిక వ్యవస్థను సంక్షోభంలోకి నెట్టివేస్తారు అనే నినాదంతో సమాజంను జాగృతం చేయడానికి సహకార ధర్మపీఠ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ సంభారపు భూమయ్య సహకార ధర్మ చైతన్య భారత్ యాత్రను ప్రారంభించారు. ఈ యాత్ర అక్టోబర్ 6న భారతదేశంలోని ఐదవ శక్తిపీఠం శ్రీ జోగులాంబ మాత ఆలయం, అలంపూర్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ నుంచి ప్రారంభమైంది. భారత యాత్రలో భాగంగా ప్రతి రాష్ట్రంలో ఈ క్రింది కార్యక్రమాలు నిర్వహించబడతాయని పేర్కొన్నారు. మీ అవసరాలను మీ సహకార సంఘం నుండి పొందండి, మీరు ప్రపంచాన్ని శాసిస్తారు, లేకుంటే మీరు దేశ ఆర్థిక వ్యవస్థను సంక్షోభంలోకి నెట్టివేస్తారు అనే మెమోరాండంను ఒక పుస్తకం రూపంలో ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులు, ప్రతిపక్ష నాయకులు మరియు ప్రతి శాసనసభ్యుడు మరియు పార్లమెంటు సభ్యునికి, రాష్ట్రంలోని జిల్లా మరియు రాష్ట్ర స్థాయి సహకార సంఘాలకు, రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు మరియు ఆ పార్టీ అనుబంధ రైతు, యువత, విద్యార్థి సంఘాలకు ఒకరోజు సహకార అవగాహన శిక్షణను నిర్వహించడం. విశ్వవిద్యాలయ విద్యార్థులకు విశ్వవిద్యాలయం యొక్క ఆర్థిక మరియు సామాజిక విభాగాల అధిపతులతో కలిసి ఒకరోజు సహకార అవగాహన శిక్షణను నిర్వహించడం. సహకార నాయకులు, ఉద్యోగులు, రైతులు మరియు విద్యార్థులతో ఒక వర్క్షాప్ నిర్వహించడం. మెమోరాండం పూర్తి వివరాలు మీకోసం. సహకార అభినందనలు. sahakara dharma peetham ఒక ధార్మిక సంస్థ. సహకార ధర్మం అమలు చేయనిదే సమాజంలో ధర్మాచరణ పూర్తి కాదు. సహకార ధర్మం సమాజంలో ఆర్థిక, సామాజిక న్యాయం అందించడంలో పాటు నాగరిక సమాజాన్ని నిర్మింపజేస్తుంది. sahakara dharma peetham ఈ శ్రేష్టమైన సహకార భావజాలాన్ని ప్రజల్లో ప్రచారం చేయడం, సహకార ధర్మరక్షణకు, సహకార ధర్మం అమలుకు సానుకూల చట్టాలు రూపొందించుకోవడానికి కృషి చేస్తుంది. ఉరివేయడానికి ముందు బాధితునికి కోరికను తీర్చడానికి ప్రయత్నించే విధానం ఈ మార్కెట్ ఆర్థిక విధానం నేడు భారత ప్రజలకు తమ ఆర్థిక అవసరాలను తమ సంస్థల ద్వారా ప్రజాతంత్రంగా తీర్చుకోవడానికి అవకాశం కల్పించింది. దీని కాలపరిమితి కూడా 3 సంవత్సరాలే. ఈ 3 సంవత్సరాల్లో ఎవరు సహకార సంస్థను ఏర్పరిచి ప్రజలు వాటి ద్వారా అవసరాలను తీర్చుకునే ప్రయత్నాలు చేస్తారో వారే రేపటి నాయకులు, పరిపాలకులు అవుతారు. మనం జాగృతిని ప్రదర్శించాలి, లేకుంటే ప్రజల దృష్టిని మరల్చడానికి మార్కెట్ ఎకనామీ సమాజంలో అనేక భావోద్వేగాలను రెచ్చగొట్టే సంఘటనలను కూడా ముందుకు తెస్తుంది. ఈ ఆపత్కాల సమయంలో మనము యుద్ధ ప్రాతిపదికన సహకార సంస్థలను స్థాపించి ప్రజల అవసరాలు తీర్చడం ద్వారానే భారత ఆర్థిక విధానంలో భాగస్వాములు కావడం అవుతుంది. ప్రజల అవసరాలు వారి గడపలోనే అందించడానికి మార్కెట్ ఎకానమీ తన నెట్వర్క్ నిర్మించుకుంది. పర్యవసానంగా చిన్న చిన్న మధ్యతరగతి రైతులు అప్పులపాలు కావడమే, పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు అనివార్యంగా మూతపడడము లేదా మార్కెట్ ఎకనామీ శక్తులు స్వాధీనం చేసుకోవడము జరుగుతుంది. సమాజంలోని మెజార్టీ ప్రజలు తమకున్న ఆర్థిక వనరులు, ఉపాధి సౌకర్యాలు కోల్పోతున్నారు. ఈ దృశ్యాన్ని ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు చూస్తూనే ఉంటారు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి వాళ్ళది. నాయకులు ప్రేక్షకుల పాత్రలో ఉంటారు. కనుక అనంతరం కాలంలో ప్రజల ఆర్థిక, రాజకీయ, ప్రజాతంత్ర హక్కులు, రాజ్యాంగ విలువలు ఒక తంతుగా మారుతాయి. వ్యాపారాన్ని వ్యాపారంతోనే ఎదుర్కోవాలి. ఉద్యమాలు, హింసావాదం పనికిరావు. కాబట్టి మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ప్రధాని నరేంద్ర మోడీల ఉద్బోధనలనే ప్రజలు అమలు చేయడం మార్గం. అంటే మార్కెట్ ఎకనామీలో సహకార ఉద్యమమే మన దేశానికి ఒక వరం. ఇది ప్రత్యామ్నాయ ఆర్థిక విధానం, దేశవాసుల ఉమ్మడి ఆలోచన. సహకార సంఘం ఏర్పరచుకోవడం మీ ప్రాథమిక హక్కు అని 97వ రాజ్యాంగ సవరణ చట్టం పేర్కొంది. సహకార సంఘం ఏర్పరచడం ప్రభుత్వ బాధ్యత కాదు, పౌరుని బాధ్యతే. గత 30 ఏళ్ల నుంచి పెట్టుబడిదారీ వ్యవస్థ అభివృద్ధికి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశాము. ఇప్పుడు ప్రజల ఆర్థిక వ్యవస్థ కోసం ఖర్చు పెట్టుకుందాం. మనవి ప్రజాతంత్ర ప్రభుత్వాలు.
మార్కెట్ ఎకానమీ రాజకీయ వ్యవస్థలో గుణాత్మక మార్పు. మార్కెట్ ఎకానమీ ప్రారంభానికి ముందు పెట్టుబడిదారీ వ్యవస్థను కూలదోసి సామ్యవాద వ్యవస్థ స్థాపనకు రాజకీయ పార్టీలు నాయకత్వం వహించిన సంఘటనలు చరిత్రలో గమనించాము. నేడు అంతర్జాతీయ విప్లవంతో ప్రపంచమే ఒక కుగ్రామంగా మారింది. దీనికి అనుగుణంగా పెట్టుబడిదారీ వ్యవస్థ కూడా రూపాంతరం చెందింది. ప్రపంచ బడా పెట్టుబడిదారుల ఐక్య సంఘటనగా మార్కెట్ ఎకనామీ విస్తరిస్తుంది. మన దేశంలోని మార్కెట్ ఎకనామీ ప్రవేశించి 30 సంవత్సరాలు అయింది. భారత ప్రభుత్వం రాజకీయ వ్యవస్థ ఒప్పుకున్న అనంతరం దేశంలో మార్కెట్ ఎకనామీ ప్రవేశించింది. కాబట్టి మార్కెట్ ఎకనామీ ఉప్పెనను ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు కానీ ఆపజాలవు. అన్యాయం అని తెలిసిన పార్టీలు కానీ ప్రభుత్వం కానీ అడ్డుకోలేవు. అదే మార్కెట్ ఎకనామీలో రాజకీయ వ్యవస్థలో గుణాత్మక మార్పు. ఇంతకుముందు పెట్టుబడిదారీ వ్యవస్థను విప్లవ రాజకీయ వ్యవస్థ కూలదోసేది. ఇప్పుడు ఆ అంతర్జాల యుగంలో మార్కెట్ ఎకనామీ ప్రభుత్వాలు, పార్టీలు అంగరక్షకులై అన్యాయాలను తెలిసిన రాజకీయ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఈ మార్కెట్ ఎకానమీ చర్యలను ఆపలేకపోతారు. సహకార ఉద్యమం. సహకార విధానం భారతదేశానికి ఒక వరం. మహాత్మా గాంధీ. సహకార ఉద్యమం పెట్టుబడిదారీ విధానం సోషలిజానికి ప్రత్యామ్నాయం. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి. సహకార ఉద్యమం ప్రతి గ్రామంలోనూ ప్రవేశించాలి. సహకార విధానాన్ని భారతదేశ ఉమ్మడి ఆలోచనగా మార్చాలి. పండిత్ జవహర్లాల్ నెహ్రూ. అంటే మార్కెట్ ఎకనామీ కాలంలో సహకార ఉద్యమమే మన దేశానికి ఒక వరం. ఇది ప్రత్యామ్నాయ ఆర్థిక విధానం, దేశవాసుల ఉమ్మడి ఆలోచన. ప్రత్యామ్నాయం గాంధీ, మోడీ, నెహ్రూ ఉద్బోధనలే. బడా పెట్టుబడిదారులు మన దేశాన్ని ఆక్రమించడానికి సైన్యంతో రాలేదు, వ్యాపారం చేయడానికి వచ్చారు. వస్తున్నప్పుడు ఈ శక్తులు ప్రభుత్వం, రాజకీయ పార్టీలను కట్టడి చేసుకొని వారి సహాయం పొందారు. వచ్చి వ్యాపారం నిర్వహిస్తున్నారు. కానీ ప్రజలకు కట్టడి చేయలేదు.
న్యాయం వ్యాపారంలో ఉద్యమాలు, హింసలు పనికిరావు. కాబట్టి మహాత్మా గాంధీ, ప్రధాని శ్రీ మోడీజీ, నెహ్రూ ఉద్బోధనలనే ప్రజలు అమలు చేయడం మార్గం. ప్రజలు తమ వ్యవసాయ చేతి వృత్తి ఉత్పాదనలను ఇక నుంచి తమ భాగస్వామ్యంలో ఉన్న సహకార సంఘం ద్వారా అమ్మడం, కొనడం జరగాలి. వ్యవసాయ ఉత్పత్తులు మనమే ప్రాసెసింగ్ చేసి మన సంఘం ద్వారా అమ్మాలి. తద్వారా రైతు తమ ఉత్పత్తులను తానే ధర నిర్ణయించినట్టు అవుతుంది. ఈ విధానం ద్వారా రైతు రెండింతల ఆదాయం పొందగలడు. ప్రజలు పట్టణాల్లో సహకార సూపర్ బజార్లు ఏర్పాటు చేసుకొని గ్రామాల నుండి ఉత్పత్తులను కొని సరసమైన ధరలకు నిత్యావసర సరుకులు పొందగలుగుతారు. ఈ విధానం ద్వారా ప్రతి కుటుంబం నెలకు కనీసం 1000 రూపాయలు ఆదా చేయగలుగుతుంది. ఈ సహకార విధానాన్ని ప్రజలు అనివార్యంగా అమలు చేయాల్సిందే. లేకుంటే ప్రతి కుటుంబం కష్టాలకు గురవుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అవుతుంది. కాబట్టి ఈ ఆపత్కాల సమయంలో ప్రజలు ప్రత్యామ్నాయ పనులు అలవాటు చేసుకోవాలి. వారు బాగుంటే దేశం బాగుంటుంది. భారతదేశం అనివార్యంగా ఆర్థిక సరళీకరణను ప్రారంభించిన తర్వాత భారతీయ తత్వం, మానవీయ సంబంధాలు బలహీనపడుతున్నాయి. రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థల ఐకాన్లు Andhra Bank, State Bank of Hyderabad, Punjab Sind Bank మొదలగు వాటిని ధ్వంసం చేశారు. స్వదేశ పెట్టుబడిదారీ వ్యవస్థ నిర్వీర్యం అవుతుంది. 50% సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు మూతపడ్డాయి. లక్షలాది కార్మికులు ఉపాధి కోల్పోయారు. వ్యవసాయం తర్వాత అత్యధిక ప్రజలను ఉపాధి కల్పించే చేనేత పరిశ్రమను చిన్నాభిన్నం చేశారు. లక్షలాది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆర్థిక సరళీకరణ చేయకముందు వ్యవసాయ అవసరాలను సహకార రంగం 67% అందించేది. ఇది నేడు 15 నుండి 30% కుచించుకుపోయింది. దేశీయ పెట్టుబడిదారులు, చేతి వృత్తిదారుల వ్యవస్థలు రోజు రోజుకు నిర్వీర్యం అవుతున్నాయి. వీటి విధ్వంసానికి కారణం సరళీకృత ఆర్థిక విధానమే. నేడు మార్కెట్ ఆర్థిక వ్యవస్థ మన అన్ని అవసరాలను మన గడపలోనే తీర్చుకోవడానికి నెట్వర్క్ను నిర్ణయించుకునే తీవ్ర ప్రయత్నంలో ఉంది.
మనం ఇప్పుడు ఉదాసీనత వస్తేనే దాన్ని మాయాజాలంలో పడిపోతాం. ఈ క్రమంలో చిన్న సన్నకారు రైతులు బలవంతంగా తమ భూములు కోల్పోతారు. గ్రామీణ చేతి వృత్తుల దారులు, వ్యవసాయ కార్మికులు ఉపాధిని కోల్పోతారు. అప్పుడు భారత ఆర్థిక వ్యవస్థలో తీవ్ర పరిమాణాలు ఏర్పడతాయి. చేనేత కార్మికులు బలవన్మరణాలు, ఆకలి చావులకు గురైన విధంగానే చిన్న సన్న కారు రైతులు, వ్యవసాయ కూలీలు జీవనం కూడా ప్రమాదంలో పడుతుంది. సమాజంలో ఆర్థిక సాంఘిక ఉద్రిక్తతలు ప్రారంభమవుతాయి. మార్కెట్ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోని బడా పెట్టుబడిదారుల ఐక్య సంఘటన. ఇది సామ్యవాద ప్రజాస్వామ్యవాదం కంటే ప్రమాదకరమైంది వ్యవస్థ. దేశీయ పెట్టుబడిదారీ వ్యవస్థను, దేశ సంస్కృతిని నిర్వీర్యం చేయడం దీని లక్షణం. ఈ దేశ ప్రజలు చొరవ ప్రదర్శించకుంటే రాజకీయ వ్యవస్థను, రాజ్యాంగాన్ని నామమాత్రమైనవిగా మారుస్తుంది. దేశ ప్రజల ఆర్థిక, రాజకీయ హక్కులను హరించడానికి ప్రయత్నిస్తుంది. కాగా ఈ మార్కెట్ ఆర్థిక విధానం అమలుపరచడం మనకు అనివార్యం. ఈ మార్కెట్ ఆర్థిక విధానం నుండి మంచి అవకాశాలు కూడా కల్పిస్తుంది. మనది ప్రజాస్వామిక దేశం అయినందున ప్రపంచ ఆర్థిక వ్యవస్థను శాసించే అవకాశం కూడా వచ్చింది. ప్రజలంతా భారత ఆర్థిక వ్యవస్థ నిర్మాణంలో భాగస్వాములు కావడం ద్వారానే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలం. ప్రజలంతా భారత ఆర్థిక వ్యవస్థ నిర్మాణంలో భాగస్వాములు కావాలంటే తమ అవసరాలను తాము భాగస్వాములైన ఆర్థిక సంస్థ నుండి పొందాలనే సంకల్పం చేసుకోవాలి.